తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళను తెలంగాణ ప్రభుత్వం ఏమైనా ఇబ్బంది పెడుతుందేమో అనే ఉద్దేశంతో తెలంగాణ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టుల గురించి నేను ఎక్కువ మాట్లాడడం లేదు, సంయమనం పాటిస్తున్నానని నిన్న కేబినెట్ మీటింగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వ్యాఖ్యానించినట్టు మీడియాలో రావడం జరిగింది. నిజంగా ఈ వ్యాఖ్యలు నిజమే అయితే ఇది చాలా హాస్యాస్పదం. ఇది పిరికితనానికి, బేలతనానికి సూచిక. ఈ వ్యాఖ్యలు చాలా పేలవంగా ఉన్నాయి. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రెండు వేల పదహారు మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో తెలంగాణ కృష్ణానది మీద, గోదావరి నది మీద నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టులకు నిరసనగా కర్నూలులో జలదీక్ష చేపట్టారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు రెండు వేల పదహారులో కూడా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ జలదీక్షలో పులిలా గాండ్రించారు. కేసీఆర్ గురించి ఏం మాట్లాడినారు ఆ రోజు? మిస్టర్ కేసీఆర్, హిట్లర్లా మాట్లాడడం మానుకో, పైన ఉన్నాం కదా అని అధర్మంగా ఆలోచించవద్దు, మీ తీరుతో నీటి యుద్ధాలు వచ్చేట్టుగా ఉన్నాయి, మా రాష్ట్రం ఎడారిగా మారిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అని ఆ రోజు కేసీఆర్ గురించి ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినారు. ఇక ఆంధ్రప్రదేశ్ నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, బాబు నిర్లక్ష్యం ఆంధ్రాకు శాపం, ఏపీ ప్రయోజనాలు తెలంగాణకు తాకట్టు, రాష్ట్రం తగలబడిపోతూ ఉంటే బాబు ఫిడేల్ వాయిస్తూ కూర్చున్నాడు, ఓటుకు నోటు కేసులో జైల్లో పెట్టిస్తారని చంద్రబాబు భయం, అందుకోసం ఏం మాట్లాడడం లేదని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి జలదీక్షలో చెప్పాడు. మరి ఆనాడు పులిలా గాండ్రించిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు పిల్లిలా ఎందుకు మారాడు? దీనికి ఆన్సర్ చెప్పాలి. కాబట్టి దీనికి కేవలం కారణం తెలంగాణలో ఉండే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ కోసం కాదు, తెలంగాణలో ఉండే తన ఆస్తుల పరిరక్షణ కోసం జగన్మోహన్ రెడ్డి ఇంత పేలవంగా, ఇంత పిరికితనంతో మాట్లాడుతున్నాడు. ఇది ఎలా ఉందంటే, తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడ గడ్డి కోసం అన్నాడట. ఎక్కిందేమో కళ్ళు కోసం, తాటి కళ్ళు కోసం, కానీ చెప్పేదేమో దూడ గడ్డి కోసం అంట. అక్కడ దూడ గడ్డి ఉంటుందా?
రాయలసీమ ప్రాంతంలో ఒక సామెత ఉంది, ఏం సాయిబు కింద పడ్డావంటే, ఆ నేనెక్కడ పడ్డాను, ఇది ఒక లఘులు అన్నారంట. కాబట్టి నేనెక్కడ పిరికితనంతో మాట్లాడినాను, ఏదో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను సంయమనం పాటిస్తున్నా అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఉత్తర కుమార ప్రగల్భాలు. ఆ రోజు జలదీక్షలో ఆ ప్రగల్భాలు ఎందుకు, ఈరోజు ఈ పిరికితనం మాటెందుకు? ఇక రెండవ అంశం తెలంగాణ. తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం కృష్ణా గోదావరి జలాలకు సంబంధించి చాలా దుర్మార్గంగా, దౌర్జన్యంగా, అక్రమంగా, అన్యాయంగా, అధర్మంగా, చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తూ ఉంది. బచావత వాడు కేటాయింపులు లేకుండా, సిడబ్ల్యూసి ఆమోదం లేకుండా, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనుమతి లేకుండా, అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండా ఇప్పటికే ఎనిమిది ప్రాజెక్టులు నిర్మిస్తూ ఉంది. Palamuru Rangareddy, Dindi, mission Bhagiratha, Bhakta Ramadasa, Tummilla, Nettempadu enhancement, S L B C enhancement, Kalwakurthy enhancement. ఈ ఎనిమిది ప్రాజెక్టుల కింద నూట డెబ్బై తొమ్మిది టీఎంసీలు అక్రమంగా తరలించుకుపోయే విధంగా ఎగువ రాష్ట్రమైన తెలంగాణ ప్రాజెక్టు నిర్మిస్తూ ఉంది. ఇవి కాక మరొక ఐదు కొత్త ప్రాజెక్టులకు డిపిఆర్ తయారు చేయమని చెప్పాడు కేసీఆర్. పులిచింతల ఎడమ కాల్వ, Sunkeswara lift irrigation, Nagarjuna Sagar tail pond lift irrigation, Jogulamba barrage, Bhima వరద కాలువ. ఇవి కాక కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనుమతి లేకుండా, వాళ్ళు స్టాప్ చేయమని చెప్పినా కానీ స్టాప్ చేయకుండా శ్రీశైలం డెడ్ స్టోరేజ్ నుండి, నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుండి, పులిచింతల డెడ్ స్టోరేజ్ నుండి జల విద్యుత్ వచ్చేసి నీటిని ఉపయోగిస్తూ కృష్ణా జలాలను అవి సముద్రంలో కలిసినా పర్వాలేదు కానీ రాయలసీమలకు ఆంధ్రప్రదేశ్ వాళ్లకు నీళ్లు చెందకూడదు కృష్ణా జలాలు అని దుర్మార్గంగా వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం చేస్తా ఉంది. ఒకవైపు అక్రమంగా చేస్తూ మరొక వైపు మగని కొట్టి మొగసాలనెక్కిన నిరజానలా మళ్ళా ఆంధ్రప్రదేశ్ వచ్చేసి అక్రమంగా నీళ్లు తరలిస్తా ఉంది, మాకు అన్యాయం చేస్తామని చెప్పేసి మళ్ళా లోకంలో కొడే కూస్తా ఉంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రోమ్ నగరం తగలబడిపోతా ఉంటే నీరో చక్రవర్తి పిడేలు వాయిస్తా ఉన్నట్టు వాళ్ళు నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, నిష్క్రియాపూర్వకంగా వాళ్ళు కూర్చున్నారు. విభజన చట్టంలో సెక్షన్ ఎనభై ఏడు ప్రకారం కృష్ణా నదీ యాజమాన్య బోర్డు, గోదావరి నదీ యాజమాన్య బోర్డు జ్యూరిస్డిక్షన్ను కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసి కృష్ణా గోదావరి నదుల మీద ఉండే తెలంగాణ ఆంధ్ర ప్రాజెక్టులను అటు ఇరిగేషన్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ వాళ్ళ స్వాధీనంలోకి తీసుకోవాలి. ఇప్పటికి ఏడు సంవత్సరాలైంది, ఇంతవరకు వచ్చేసి ఉలుకు పలుకు లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం రాయల ఆంధ్రప్రదేశ్ ఎడారి కాకుండా ఉండేదానికోసం చట్టపరంగా, న్యాయపరంగా, రాజకీయ పరంగా ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు చేయాలి. తెలంగాణ అక్రమ ప్రాజెక్టు అడ్డుకునే దానికోసం కేంద్ర ప్రభుత్వం వెంటనే సెక్షన్ ఎనభై ఏడు ప్రకారంగా కృష్ణా నదీ యాజమాన్య బోర్డు పరిధిని, జ్యూరిస్డిక్షన్ను నోటిఫై చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.